శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆకాశం అంతటినీ కూడా కాగితంలా వాడుకున్న, విశ్వంలోని జలాలు అన్నింటినీ కూడా సిరలాగా వాడుకున్న రామనామ మహిమను రాయడానికి ఇవేమి కూడా సరిపోవు. సకల లోకంలో ఆదర్శ గుణాలను రాశిగా పోసినట్లయితే మనకి కనిపించే దేవుడు రాముడు. రాముడు గొప్పవాడా, రామనామము గొప్పదా అని అంటే రాముని కంటే రామనామమే గొప్పది అని చెప్పే కథలు చాలా ఉన్నాయి. లంకానగరంపై దండెత్తేందుకు రాళ్లతో సముద్రంపై వానరసేన వారధిని నిర్మిస్తూ ఉంది. రాయిపై రామ అని రాసి ఆ రాయిని నీటిలో వేస్తే ఆ రాళ్లన్నీ తేలిపోతూ ఉన్నాయి. ఇదంతా కూడా చూస్తూ ఉన్న రాముడికి నా పేరు రాసిన రాయి తేలుతూ ఉంది, నేను రాయి వేస్తే అనే ఆలోచన కలిగింది. దానితో శ్రీరాముడు ఒక రాయిని తీసి సముద్రంలోనికి విసిరాడు. ఆ రాయి సముద్రంలో మునిగిపోయింది. అది చూసిన రాముడు ఆశ్చర్యానికి లోనై పక్కనే ఉన్న హనుమంతుడికి ఈ విషయాన్ని చెప్పి ఎందుకు ఈ విధంగా జరిగింది అని ప్రశ్నించాడు. అందుకు రామ అనే నామం రాసిన రాళ్లే పైకి తేలుతాయి, మీరు వేసిన రాయిపైన రామనామం లేదు కదా, అందుకే మునిగిపోయింది అని హనుమంతుడు సమాధానం చెప్పాడు. అంటే రాముడు కంటే కూడా రామనామము ఎంతో బలమైనది కదా. రామాయణం కంటే బలమైన రామనామము. రావణాసురుణ్ణి చంపిన తర్వాత అయోధ్య నగరానికి చేరుకున్న శ్రీరాముడు పట్టాభిషేకం చేసుకుని రాజ్య పాలనను చేపట్టిన తర్వాత అయోధ్య నగరంలో రామసభ కొలువు తీరి ఉన్న సమయంలో ఒకరోజు విశ్వామిత్ర మహర్షి సభకు వచ్చాడు. మహర్షిని చూస్తూనే రాముడితో సహా సభలోని అందరూ కూడా లేచి నిలబడి మహర్షికి నమస్కరించారు. కాని ఆంజనేయుడు రామనామ జపంలో మునిగి ఉండడం వలన విశ్వామిత్రుడు రాకను గమనించక నిలబడలేదు, ఆయనకు నమస్కరించలేదు. దీనిని ధిక్కారంగా భావించిన విశ్వామిత్రుడు కోపంతో, రామా, నీ సేవకుడు నన్ను అవమానించాడు, నీవు అతడిని శిక్షించు అని రాముడిని ఆదేశించాడు. విశ్వామిత్రుడు మాటలను జవదాటలేని శ్రీరాముడు హనుమంతుణ్ణి శిక్షించేందుకే సిద్ధమయ్యాడు. ఆ విషయం తెలిసిన హనుమంతుడు నారద మహర్షి సలహా మేరకు రామనామాన్ని జపించడం మొదలుపెట్టాడు. ఆ సమయంలోనే విశ్వామిత్రుడు ఆజ్ఞ మేరకు శ్రీరాముడు హనుమంతుడిపై బాణాల వర్షాన్ని కురిపించసాగాడు. రామనామ జపంలో నిమగ్నమైన ఆంజనేయుడిని రామబాణాలు ఏమీ చెయ్యలేకపోయాయి. అలసిపోయిన శ్రీరాముడు పట్టుదల అధికం కాగా చివరకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించేందుకు సిద్ధమయ్యాడు. ఈలోగా నారద మహర్షి అక్కడకు చేరుకుని, మహర్షి, హనుమంతుడు నీ రాకను రామనామ జపం వల్ల గమనించక నమస్కరించినంత మాత్రమున మీరు మరణదండన్ను విధించమనాలా? రామనామ జపము హనుమంతుడిని రామబాణాల నుండి రక్షిస్తూ ఉంది. ఇప్పటికైనా మీ ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకుని మీ ఆజ్ఞను ఉపసంహరించండి అని విశ్వామిత్రుడితో చెప్పాడు. ఆ మాటలు విని విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని నిలుపుదల చేయించి హనుమంతుడు రామభక్తిని మెచ్చుకున్నాడు. దీనిని బట్టి రామబాణం కంటే కూడా రామనామమే గొప్పది అని అర్థమైంది. యుగ యుగాలకు సర్వలోకాలను తరింపచేసిన మహిమాన్వితమైన నామము రామనామము. శ్రీరాముడి చేత అయోధ్య తరింపబడింది. రామనామము చేత మూడు లోకాలు కూడా తరించాయి. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలోని రా అనే ఐదవ అక్షరము, ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రంలో మా అనే రెండవ అక్షరము కలిస్తే రామ అనే నామం అయింది. అంటే హరిహర తత్వాలు రెండింటినీ కూడా ఇముడ్చుకున్న నామము రామనామము. రామ అనే పదాన్ని గమనిస్తే రా, ఆ, మా లు కలిస్తే రామ అవుతుంది. రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు అని అర్థము. అంటే రామ అనే పదంలో విశ్వాసానికి మూలమైన మూడు శక్తులు ఉన్నాయి అని చెప్పబడుతూ ఉంది. అంతేకాకుండా రామ అనే నామంలోని రా అనే అక్షరము భక్తులను సంసార సాగరం నుండి రక్షిస్తుంది అని, మా అనే అక్షరము భక్తుల మనోరథాలను నెరవేరుస్తుంది అని మహర్షులు పేర్కొనగా, రామ అనే పదంలోని రా అనే అక్షరాన్ని పలికేటప్పుడు నోరు తెరుచుకుని మనసులోని పాపాలు అన్నీ కూడా బయటకు వచ్చి అగ్ని జ్వాలల్లో పడి దహించుకుని పోతాయి అని, మా అనే అక్షరాన్ని పలికినప్పుడు నోరు మూసుకుని బయట పాపాలను మనసులోనికి ప్రవేశించవు అని చెప్పబడుతూ ఉంది. అందువలన త్రిమూర్తులలో లయకారకుడైన పరమశివుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని పేర్కొన్నారు. రామ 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 అని 3 సార్లు రామనామం జపించినట్లయితే విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం లభిస్తుందట. అటువంటి మహిమాన్వితమైన రామనామ గొప్పదనాన్ని చాటే నిదర్శనాలు ఎన్నో మనకి పురాణాలలో కనిపిస్తూ ఉన్నాయి. శని బాధలను కూడా చేరనివ్వని రామనామము. పూర్వం ఒకసారి శనీశ్వరుడు ఎలాగైనా కూడా హనుమంతుణ్ణి ఆవహించి కష్టాల పాలు చెయ్యాలి అని భావించి హనుమంతుడి వద్దకు చేరుకున్నాడు. ఆ సమయంలో హనుమంతుడు రామనామాన్ని జపిస్తూ ఉన్నాడు. హనుమంతుడిని సమీపించి శనీశ్వరుడు, తన మనస్సులోని కోరికను చెప్పగా, నేను ప్రస్తుతము రామనామ జపంలో మునిగి ఉన్నాను. రామనామ జపం ముగిసిన తర్వాత నీవు నన్ను ఆవహించు అని సమాధానాన్ని ఇచ్చాడు. అందుకు అంగీకరించిన శనీశ్వరుడు నిరీక్షించసాగాడు. రామనామ జపాన్ని హనుమంతుడు ఎప్పుడు ముగిస్తాడా అని శనిదేవుడు ఆతృతగా ఎదురుచూడసాగాడు. గుండెల నిండుగా సీతారాములనే నింపుకున్న హనుమంతుడు రామనామాన్ని ఆపేదెప్పుడు? చివరికి నిరీక్షించి విసుగు చెందిన శనిదేవుడు రామనామాన్ని జపించేవారి దరిచేరడం కష్టము అని తెలుసుకుని వెనక్కి వెళ్ళిపోయాడు. అంటే శనీశ్వరుడిని దరిచేరనీయని శక్తివంతమైన నామము రామనామము. కాబట్టి రామనామాన్ని జపించేవారు శని బాధలతో పాటు ఎటువంటి గ్రహ బాధలు కూడా వారికి పట్టవు అని చెప్పబడుతూ ఉంది. హనుమంతుడిని రక్షగా ఉంచే రామనామము. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రక్షాశాంతం. అంటే ఎక్కడ రామనామం వినిపిస్తూ ఉంటుందో అక్కడ కళ్ళ నిండా కూడా ఆనంద బాష్పాలు నింపుకుని తల వంచి నమస్కరిస్తూ నిలబడి ఉంటారట. రాక్షసులను దోమలలాగా నలిపి నశింపచేసే రామభక్తుడైన హనుమంతుడు. దీనిని బట్టి రామనామాన్ని జపించడం వలన హనుమంతుడు ఎప్పుడూ పక్కనే ఉంటాడు, మనందరినీ కూడా రక్షిస్తూ ఉంటాడు. అనగా రామనామ జపం కేవలము రాముడు కృపనే కాకుండా హనుమంతుడి కృపను కూడా ప్రసాదింపచేస్తోంది. తెలుసుకున్నారు కదా రామనామం యొక్క మహిమను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.